లేకుండా మీరు
అట్లేం లేదు, అంటే మీకు ఫేక్ అని అంటున్నారు, అందుకే మీకు అడుగుదామనే ఫోన్ చేశాను.
<laughs> ఫేక్ అన్నాడంటే ఆడు చాలామంది పుట్టాడని అర్థం.
అవునా?
రాసుకోండి ఇదే మాట. తప్పు కదా నాన్న, కనపడుతుంది కదా.
అవునా? అదే
అది ఫేక్ అన్నంటే ఆడు బోకు
ఇంకా నినాదాలు వినిపిస్తున్నాయి కదా అందులో.
కాదన్న, అది ఫేకు అన్న అంటే ఇప్పుడు ఏమండి, మీరు నాకు ఎంత దూరంలో ఉన్నారు? నేను విజయవాడలో ఉన్నా, మీరు నిర్మల్లో ఉన్నారు.
అవునవునవును.
మీరు ఇప్పుడు మందు తాగుతూ మాట్లాడుతున్నారు అనొచ్చా?
<laughs> తప్పు కదా,
కాదు సార్, నేను చూడలే కదా సార్.
చూడలే కదా. అవును
పోనా నవీన్ గాడు ఇప్పుడు మందు కొట్టాడు అన్నాను అనుకోండి, అన్నాను అనుకోండి, నిరూపించాలిగా.
అవును, ప్రూఫ్స్ ఉండాలిగా.
ఇప్పుడు మీ ఇంటి దగ్గర పోలీసులు ఉండాలి, నాకు వీడియో కాల్ చేయాలి, నిజాం స్వామీజీ వీడు మందు కొట్టిండు అనాలి.
అవునవును.
అప్పుడు నా స్టేట్మెంట్ వాల్యూ కదా. అది ఫేకు అన్న బోకునా సన్నం, దాన్ని నిరూపించమను కదా.
మీరు పెట్టిన నేను డౌన్లోడ్ పెడుతున్నా.
ఎంత దారుణం నాన్న. అక్కడ వందల వేల మంది హిందువులను చంపుతుంటే ఫేకు అన్న నా కొడుకు దగ్గరలో ఏదన్నా కాలం ఉంటే తోసేయండి అని. రాసుకెళ్ళి నా కొడుకులు తిన్నదరక్క. బంగ్లాదేశ్లో ఇంత దారుణం. ఇప్పుడు వాళ్ళ ప్రధాని ఇల్లును వదలలేదు వాళ్ళు.
అదే ఇప్పుడు ప్రతి ఛానల్లో ఉంది, అందరూ వాళ్ళు.
కాదండి, ప్రధాని ఇంటిని వదలలేదు, ప్రధాని పారిపోయింది. మీరు ఆలోచించండి. వాళ్ళ దేశంలో వాళ్ళ దేశానికి విజయాలు అందించినటువంటి లిటన్ దాస్ అనేటువంటి ఒక ఏమంటారు క్రికెటర్, ఆయన ఇంటిని తగలెట్టారు.
అవును,
వాళ్ళ దేశానికి అవార్డులు తెచ్చినటువంటి ఒక సంగీత దర్శకుడు ఉంటే గాయకుడు, ఆయన ఇంట్లో 3000 సంగీత పరికరాలు 3000 పైన ఉంటే అవి తగలబెట్టి, ఇల్లు తగలబెట్టి ఆయన పిల్లలు ఎట్లో బయటపడ్డారు.
అవును, ఆయన అవును అవునవును.
ఇప్పుడు బంగ్లాదేశ్లో మనుషులు లేరు, రాక్షసులు ఉన్నారు. ఏ శవాలు వేలాడదీస్తుంటే అది ఫేకు అన్నోడు ఎవడండి? ఎంతమంది పుట్టాడు? ఆడి పేరేంటి చెప్పండి నాకు.
ఏ లేదు లేదు, కొందరు అంటున్నారు.
అదే ఆ కొందరు ఎవరు, ఎంతమంది పుట్టారు వాళ్ళు?
ఏ అట్లేం లేదు, యూట్యూబ్ లో.
తప్పు కదా, నువ్వు స్టేట్మెంట్ ఇవ్వకూడదు. నవీన్ మందు కొట్టాడు అన్నావంటే నీ దగ్గర రుజువు ఉంటే మాట్లాడు.
అవునవును.
అది ఫేక్ అని నిరూపించమని క్షమాపణ చెప్తాను.
ఏ లే, మీరు అబద్ధాలు అయితే పెట్టరు.
రాస్కెల్ బలిసి తిన్నదరక్క.
కరెక్ట్.
మయన్మార్ పాడైంది, శ్రీలంక పాడైంది, పాకిస్తాన్ పాడైంది, బంగ్లాదేశ్ పాడైంది.
ఆఫ్ఘనిస్తాన్,
ఎక్కడెక్కడ హిందువులు బలహీనపడ్డారో. అరే ఇస్కాన్ టెంపుల్ వేల మందికి అన్నదానం చేస్తే లక్షల మందికి తగలెట్టారు.
మళ్ళా కాళీ టెంపుల్. అవును.
అన్ని మతాలు సమానమైన లత్కోరు నా కొడుకులు ఈ దేశంలో నశించిపోతే తప్ప ఈ దేశం రక్షించబడదు.
జై శ్రీరామ్. బంగ్లాదేశ్ హిందువుల కోసం ఎవడైనా సెలబ్రిటీ ర్యాలీ చేస్తాడేమో, "All eyes on Bangladesh Hindus" అని స్టేటస్ పెడతారేమో ఈ ముంజలు, ఓసారి చూద్దాం. సెక్యులరిజం అంటే చెప్పు తెగుద్ది నా సన్స్ ఎవడైనా.
పెట్టలే కదా, ఇప్పటిదాకా పెట్టలే కదా, ఫస్ట్ అది అడగాలి కదా.
ఎందుకు పెడతారు?
అదే.
వీళ్ళంతా చాలామంది పుట్టినోళ్ళు నానా. సెక్యులరిజం అనే పదం వాడకండి, అది మీ అమ్మను అవమానించినట్టు. ఈ దేశ నాశనానికి అదో కారణం, ఈ ధర్మనాశనానికి అదో కారణం. బంగ్లాదేశ్లో మహాత్ములు పుట్టారు, ఏరి ఆ నేల నాశనం అయిపోయింది. కాబట్టి అన్ని మతాలు సమానమనే దరిద్రులు నశిస్తేనే ఈ దేశం ఉంటుంది. జై శ్రీరామ్.